నిన్న సెప్టెంబర్ ఒకటో తారీఖున విజయవాడ నగరానికి అనూహ్యమైనటువంటి రీతిలో బుడమేరు వరద అనేటువంటిది వచ్చింది. దీనివలన దాదాపు రెండు లక్షల మందికి పైగా ప్రజానీకం తీవ్రంగా నష్టపోయారు. దాదాపు వ్యక్తిగత ఆస్తుల నష్టమే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలకు పైన ఉంటుంది అనేటువంటిది ఒక అంచనా. కానీ వాస్తవంగా పరిశీలిస్తే ఈ చిన్న చిన్న వ్యాపారాలు ఇవన్నీ కలిపితే దాదాపు అది నాలుగైదు వేల కోట్ల రూపాయల దాకా కూడా ఉండి ఉండొచ్చు. అలాగే చాలామంది ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇళ్లల్లో బురదతో వాటన్నిటినీ తీసుకోలేక నానా ఇబ్బంది పడిపోయినటువంటి పరిస్థితి. ఎంత ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా కొన్ని కొన్ని ఇళ్ళు క్లీన్ అవ్వక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, వండుకొని తినడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి జరిగింది. అయితే ఇంత వరద రావటానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణాలను ఈ రోజున విశ్లేషించుకుంటూ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము దాని కారణాలను విశ్లేషిస్తూ వాటికి పరిష్కార మార్గాలను కూడా సూచిస్తూ మేము రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసాం. అందులో మేము చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పాం. ఏమిటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో దాదాపు నలభై వేల క్యూసెక్కుల వరద వచ్చింది ఈ బుడమేరుకి. వచ్చినప్పుడు సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు వాళ్ళు ఏసీ మిత్రా అనేటువంటి ఆయన నాయకత్వంలో ఒక కమిషన్ వాళ్ళు వచ్చి మొత్తం స్టడీ చేసి వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. ఆ సూచనలు ఏమిటి అని చెప్పానంటే, మొదటిది బుడమేరుకి పై ప్రాంతంలో జగ్గయ్యపేట మండలం గౌరారం దగ్గర నుంచి కూడా వాళ్ళు టోటల్గా ఆ కింద వరకు దాదాపు ఒక పది చోట్ల చెరువుల నిర్మాణాలు, రిజర్వాయర్స్ నిర్మాణాన్ని ఏర్పాటు చేయమన్నారు. అంటే దాని యొక్క తీవ్రత తగ్గించడం కోసం. అలాగే బుడమేరు యొక్క వరదని, ఆ వరదని ఫ్రీగా వెళ్ళిపోవటం కోసం ఆ బుడమేరు ఛానల్ అనేటువంటి దాన్ని లైన్ చేయమన్నారు. ఇది రెండో విషయం వాళ్ళు చెప్పినటువంటిది. మూడోది మూడోది వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే వరద కట్టలు అనేటువంటి వాటిని బాగా పెంచండి అని చెప్పి చెప్పారు. ఇదంతా జరిగింది. ఆ ప వీటన్నిటి యొక్క ఫలితం ఆ రోజు అరవై నాలుగులో చెప్పింది. కానీ దాన్ని దేన్ని కూడా ప్రభుత్వాలు అనేటువంటివి ఇంప్లిమెంట్ చేయలేదు ఇంప్లిమెంట్ చేయలేదు. అలాగే కింద బ్రహ్మలింగం చెరువును కూడా పూర్తి స్థాయిలో ఉపయోగించుకుని దానికి కూడా కొంత డైవర్ట్ చేయమని కూడా చెప్పారు. కానీ ఎవరు దాని గురించి పట్టించుకోరు. ఇది మొత్తానికి అసలు ఇది ఉమ్మడి రాష్ట్రంలో అరవై నాలుగులో చెప్పారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా చెప్పారు. కాంగ్రెస్ పట్టించుకోలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ పట్టించుకోలేదు. ఆ తర్వాత మన రాష్ట్రం విడబడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం పరిపాలించిన వీళ్ళు ఎవరు కూడా ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నా సరే ఎవరు కూడా దీని గురించి పట్టించుకోవాలి. మధ్యలో రాజశేఖర్ రెడ్డి గారు ఆపరేషన్ కొల్లేరు అని చెప్పని పేరు పెట్టి ఏదో కొంత ప్రయత్నం చేశారు. కానీ ఆయన శాంతం అది మొదలు పెట్టకుండానే ఆయన దివంగతులయ్యారు. కాబట్టి అది అలాగే మూలబడిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ విధ్వంసానికి కారకులు ఎవరు? ఈ లోపల రెండు వేల పదకొండులో అప్పుడు మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి రవిబాబు గారు, ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి, డిజాస్టర్స్ మేనేజ్మెంట్ కమిటీ ఏర్పడి వాళ్ళు కొన్ని సూచనలు చేశారు, అవి పక్కన పెట్టారు. ఈ మధ్యలో శివరామకృష్ణయ్య శ్రీరామకృష్ణయ్య కమిటీ కూడా ఒక కొన్ని సూచనలు చేసింది, వాటిని పక్కన పెట్టారు. టోటల్గా వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి మొత్తం అసలు ఏమీ పట్టించుకోకుండా ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ చుట్టూ, రాష్ట్రం విడబడిన తర్వాత అమరావతి చుట్టూ, ఇక అక్కడ ఉండే వాళ్ళే మనుషులు తప్ప మిగతా వాళ్ళు మనుషులు కాదు అన్నట్టుగా మిగతా ప్రాంతాల గురించి, వాళ్ళ భద్రతను గురించి, వాటి గురించి కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము ఆ రాష్ట్ర ప్రభుత్వానికి రాసినటువంటి లేఖల్లో చాలా స్పష్టంగా చెప్పాము, మీరు మిత్రా కమిటీ సిఫార్సుల్ని ఖచ్చితంగా అమలు చేయండి, రెండు బుడమేరు లోతుని పెంచండి, లోతుని పెంచి దాని బఫర్ జోన్లు ఉన్నాయి, ఆ బఫర్ జోనుల్లో పక్కన మన కట్టల్ని తగినటువంటి ఎత్తు రీతిలో సిమెంట్ కాంక్రీట్ కట్టల్ని వేయండి అని చెప్పని మేము దాంట్లో స్పష్టంగా చెప్పాం. ఇంకొక విషయం ఏంటంటే, నిన్ననే మంత్రి రామన రామానాయుడు గారు ఆయన ఒక ప్రెస్ మీట్లో చెప్తూ రెండు వందల రెండు ఎకరాలు బుడమేరు పరివాహక ప్రాంతం ఉంటే అందులో డెబ్బై ఎకరాలు కబ్జా అయింది, అందులో మూడు వేల యాభై ఒక్క నిర్మాణాలు మేము గుర్తించాము అని చెప్పని ఆయన చెప్పారు. నిజ నిజానికి డెబ్బై ఎకరాలు కబ్జా కారకులు ఎవరు? ఈ ప్రభుత్వాలు అన్నీ కారకులే, ఒకళ్ళు కాదు. ఇందులో ఒకళ్ళు ఎవరినో బ్లేమ్, వాళ్ళు ఒకళ్ళొకళ్ళు బ్లేమ్ చేసుకుంటున్నారు, కానీ ఈ ప్రభుత్వాలు అన్నీ కారకులు. అన్ని ప్రభుత్వాల కాలాల్లో ఈ వరుస పెట్టి కబ్జాలు అయిపోయాయి. కాబట్టి ఇది జరుగుతున్నటువంటి పరిణామం. కాబట్టి ఇప్పటికైనా సరే ఆ మొత్తాన్ని కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుట్లో వాళ్ళకి ఏదైనా కాంపెన్సేషన్ ఇవ్వాల్సి వస్తే సరే, ఎవడైనా వాళ్ళు కూడా కొనుక్కున్నటువంటి వాళ్ళు. ఇవాళ మా దాదాపు విజయవాడ నగరంలో స్క్వేర్ ఫీట్ ఫైవ్ థౌజండ్ చొప్పున ఈ అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా సగటున అమ్ముతున్నారు. వాళ్ళకి ఎంత ప్లింత్ ఏరియా ఉందో ఆ ప్లింత్ ఏరియాకి ఆ మన కాంక్రీట్ స్ట్రక్చర్స్ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నా తర్వాత అంశం ఇంకోటి మేము చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఒక కట్ట ఉంది, అది ఎక్కడి నుంచి ఉంది? మన పైపుల్ రోడ్డు దగ్గర నుంచి ఎల్బిఎస్ నగరు, సుందరయ్య నగరు, రాజీవ్ నగరు, ఉడా కాలనీ ఆ చుట్టూ తిరుగుతూ పాతపాడు రోడ్డు వరకు కట్ట ఉంది.
ఈ కట్టకి ఎందుకు వేశారు? బుడమేరు పరివాహక ప్రాంతం అది. ఆ బుడమేరు వచ్చినా కూడా ఈ ప్రాంతం మీదకి గవర్నమెంట్ లేఅవుట్లు వీటికి రాకుండా ఉండాలని చెప్పని వేశారు. కానీ ఆ బొ ఆ కట్ట మీద కూడా ఇప్పుడు దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు అడుగుల నీళ్లు కట్ట మీదగా ప్రవహించింది. కాబట్టి అందువల్ల ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది. కాబట్టి ఇప్పుడు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే ఆ కట్ట ఎత్తుని ఇప్పుడున్న దాని మీద ఇంకో పది అడుగులు ఎత్తు పెంచాలి, కాంక్రీట్ కట్ట అనేటువంటిది వెయ్యాలి అని చెప్పని మేము డిమాండ్ చేసాం. అది వేస్తే కనీసం ముందు ఈ ప్రాంతం, ఈ ప్రాంతమే కాదు, ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాలతో పాటుగా దాని కింది ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. డాక్టర్స్ కాలనీ, విశాల ఆంధ్ర కాలనీ, అలాగే ప్రజాశక్తి నగరు, ప్రకాష్ నగరు, ఆ తర్వాత కింద శాంతి నగరు, కండ్రిక, ఈ ప్రాంతాలు అన్నీ కూడా మొత్తం సురక్షితంగా ఉంటాయి. సుమారుగా ఆ కట్ట కింద ప్రాంతాలే ఒక లక్ష లక్ష జనాభాకు పైన ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజున సురక్షితంగా ఉండగలుగుతారు అనేటువంటిది మేము చెప్పాం. అట్లాగే ఇంకా పై ప్రాంతాల్లో కూడా ఇప్పుడు కొన్ని సన్ సిటీ కాలనీ ఆ పక్క ప్రాంతాల్లో కూడా కొన్ని కట్టలు వేసారు. ఇప్పుడు ఆ కట్ట కూడా దాని మీద కూడా పారింది. ఇప్పుడు ఆ కట్టను కూడా ఎత్తు పెంచాలి. ఆ కట్టను కూడా ఎత్తు పెంచితేనే అవి పెంచితేనే అవి సురక్షితంగా ఉంటాయి అనేటువంటిది మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ చర్యలు విజయవాడ నగరానికి తీసుకోవాలి. చివరి అంశం ఏంటంటే ఈ బుడమేరు వరద ఒక అంశం అయితే దానికి ముందు రోజు ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో విజయవాడలో వర్షం పడింది. ఈ వర్షానికి పడమట ఏరియాలో కానీ అన్ని రకాల కాలనీలు దాదాపు మునిగిపోయింది. ఈ కాలనీలన్నీ మునిగిపోవడానికి కారణం ఏంటి అంటే అస్తవ్యస్తమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ. ఈ డ్రైనేజ్ వ్యవస్థను కూడా సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎల్ఎన్టీ వాళ్ళు కట్టిన తర్వాత మరింతగా పెరిగింది. కాబట్టి దాన్ని సరైనటువంటి ప్లాన్ చేసి మొత్తం విజయవాడ నగరాన్ని డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము డిమాండ్ చేస్తాం.